స్టార్ట్ చేద్దామా? జెనీ, కళ్ళు మూసుకో. Take a deep breath. Focus on the darkness. ఈ టికింగ్ శబ్దం వినపడుతుందిగా, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. ఇప్పుడు నీకు నిద్ర రావచ్చు. Don't fight it. అలాగే రిలాక్స్ అవ్వు. ఇప్పుడు నేను ఇలా చిటికేస్తే నేను అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఓకే? మళ్ళీ ఈ శబ్దం వినిపిస్తే నువ్వు కళ్ళు తెరవాలి. ఇది ఓ ఆన్ ఆఫ్ స్విచ్ అని మైండ్లో ఉంచుకో. అలాగే ఫాలో అవ్వు. జెనీ, ఈ ఊరికి రావడం నీకు ఇష్టం లేదా? పాత చోటికి వెళ్ళాలనిపిస్తుందా?
మొదట్లో నాకు నచ్చలేదు. ఆ తర్వాత నాన్న ఇక్కడ ఉండడానికి రీజన్ చెప్పి కన్విన్స్ చేశారు. ఇప్పుడు ఈ చోటు, పక్కింట్లో క్రిష్, ఈ చలి అన్నీ నాకు చాలా నచ్చాయి.
అన్నీ నచ్చినప్పుడు ఎందుకు ఆ కొండపైకి వెళ్ళావు?
నేనెప్పుడు వెళ్ళాను?
ఆ రోజు కొండ మీదకి వెళ్ళి ఎందుకు అందరినీ భయపెట్టావు?
లేదు, నేను వెళ్ళలేదని చెప్తున్నానా?
అయితే పోయిన వాళ్ళతో నేను మాట్లాడొచ్చా? ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అడిగేది నిన్నే, చెప్పు.
జెనీ,
ఇది నా చోటు, ఇక్కడ ఎవరూ ఉండకూడదు.
ఇది చెప్పడానికి నువ్వెవరు?
తన పేరు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చింతిన రక్తాన్ని తుడుచుకుంటున్నాను.
Jenny, Jenny, Jenny.
Jenny, doctor, Jenny.
Jenny, Jenny, listen to me, relax.
ఏం లేదమ్మా. Jenny, doctor.
Wake up Jenny.
నేనేం చెప్పాను నాన్న?
మీ ఫ్యామిలీ ప్రీస్ట్ ఎవరన్నా ఉన్నారా?
ఫాదరా? ఎందుకు?
చెప్తాను.
మేము పెంటకాస్టల్ క్రిస్టియన్స్. ఈ లోకల్ చర్చ్లో ఫాదర్ జోషు అని ఒకరున్నారు.
మనం ఇప్పుడు జెన్నీని కాపాడాలంటే ఆయన హెల్ప్ మనకు అవసరం.
Earth to earth, ashes to ashes, dust to dust. In sure and certain hope of resurrection on the last day, into your hands, O merciful Savior, we commend your servant and we commit the body to the ground. Blessed peace of everlasting rest in the company of the glorious company of saints of light. Amen. ప్రసాదం ఇవ్వడం మాకలవాటు, కానీ ఈరోజు ప్రసాదే మమ్మల్ని చూడ్డానికి వచ్చారు. What can I do for you, sir?
<laughs> Paul కూతురు జెన్నీకు ఎక్సార్సిజం చేయాలి.
Exorcism? బిడ్డ ఒంట్లో దయ్యం ఉందా?
ఆమె ప్రొఫెషనల్ సైకాట్రిస్ట్. జెన్నీ లోపల ఖచ్చితంగా ఏ దెయ్యమూ లేదు.
అప్పుడు నేనెందుకు?
జెన్నీ నిజంగానే సంతోషంగా లేదు. వాళ్ళ అమ్మ చనిపోవడం తను జీర్ణించుకోలేకపోయింది. తన మనసులో ఏవేవో ఊహించుకోవడం మొదలుపెట్టింది.
అది తను ఎంతగా నమ్ముతుందంటే ఏది నిజం ఏది కల్పనో జెన్నీ నిర్ణయించుకోలేకపోతుంది. తను ఇక్కడ చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇదంతా ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండా తనలో లీజింగ్ అనే ఓ చైనీస్ దెయ్యం ఉందని ఊహించుకుంటోంది. ఎందుకు లీజింగ్ అంటే బుక్లో చదివి ఉండొచ్చు, సినిమాలో లేదా ఇంటర్నెట్లో చూసుండొచ్చు, మొదట్లో బోరు కొట్టి కూడా ఇదంతా మొదలెట్టుండొచ్చు. ఇప్పుడు లీజింగ్ మిమ్మల్ని ఇంట్లోంచి తెరమేయాలని చూస్తుందని తను నమ్ముతుంది.
Doc, one second. మేమిద్దరం క్లియర్గా విన్నాం, తను చైనీస్లో మాట్లాడింది.
నేను గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేశాను.
గూగుల్ ట్రాన్స్లేట్ జెన్నీ తనను తానే ఏమార్చుకుంటోంది. Classic psychosomatic behaviour. So ఊరికే ఓ ఫేక్ ఎక్సార్సిజం చేసి మనం తనని ఏమార్చి దీనికంతా ఓ ముగింపివ్వాలి.
మెడిసిన్లో వేరే ట్రీట్మెంటే లేదా?
ఈ ఫేక్ ఎక్సార్సిజం కూడా ఓ ట్రీట్మెంటే పాల్. అప్పుడే జెన్నీ తనలోంచి లీజింగ్ బయటికి పోయిందని నమ్ముతుంది.
నేను ఎగ్జార్సిజం ప్రొసీజర్ని పూర్తిగా చేస్తాను. మీరు ట్రీట్మెంట్ అని అండి లేదా ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. నేను అది బ్లెస్సింగ్ అనే నమ్ముతాను. Don't worry, our child will be all right.
ఈ ప్లాన్, ఈ దెయ్యాన్ని తరమడం, I just don't get it.
మనం చేసేదంతా జెన్నీ మంచి కోసమే Krish.
Doctor Prasad, psychiatrist, man of science, మీ ప్రొఫెషన్కి మీరు చేయబోదానికి ఏదైనా సంబంధం ఉందా?
రే బ్రెయిన్ సర్జన్, నువ్వు తల్లో రంధ్రం చేసి బుర్రకు మాలిష్ చేసేవాడివి. నీకు నా మెథడ్స్ మీద డౌటా?
డౌటే డాక్. ఇది ఫేక్ ఎక్సార్సిజమేగా, మళ్ళీ ఎందుకు ఒరిజినల్ ఫాదర్ని తీసుకొచ్చారు?
యప్. జెన్నీ కోసం క్రిష్. తను నమ్మాలిగా. నమ్మేవాడు వెధవైనా కూడా తన నమ్మకమే తనకంతా.
Different rules for different fools.
<laughs>
Good morning doctors.
Morning.
మా అమ్మ అప్పుడప్పుడు చెప్పేది, దీపం వెలిగించాలంటే తైలం ఉంటే చాలు, కానీ వెలుగు కావాలంటే నమ్మకం ఉండాలి. నమ్మకం.
Shall we?
అంతా సర్దుకుంటుందమ్మా.
లిజీ ప్లీజ్, మీరు ఇక్కడే ఉండండి. కర్నల్, వీళ్ళని చూసుకోండి.
Okay doctor.
Paul.
కూర్చోమ్మా.
అవి రెడీ?
యా.
ప్లీజ్.